మనం రోజు పొద్దున్నే మన దంతాలను శుభ్రం చేసుకునే ఈ కోల్గేట్ పై ఎందుకు ఇలాంటి గుర్తులుంటాయి? మన ఇండియా కరెన్సీ అయిన కాయిన్ పై ఇలా గుర్తులు ఎందుకు ఉంటాయి? ట్యాబ్లెట్స్ పై అడ్డుగీత ఎందుకు ఉంటుందో తెలుసా? దీని వెనుక అసలు విషయం ఏమిటి? ఇలా గ్యాస్ సిలిండర్ పై ఉన్న సంఖ్యకు అర్థం ఏమిటి అని ఇలా మనకు రోజుకు కొన్ని వందల ప్రశ్నలు వస్తాయి. సో ఒకవేళ మీకు ఇవి ముందే తెలిస్తే కామెంట్ బాక్స్లో ఎస్ అని కామెంట్ చేయండి. నంబర్ వన్, టూత్పేస్ట్ ట్యూబ్పై రంగు గుర్తు వాస్తవానికి అర్థం ఏమిటంటే, ఈ కోల్గేట్ ట్యూబ్పై చివర ఉన్న ఈ బాక్సెస్ సాధారణంగా red, green, black and blue కలర్లో ఉంటాయి. కానీ ఇంటర్నెట్లో చాలామంది వాదనల ప్రకారం ఈ రంగులు టూత్పేస్ట్ తయారీకి ఉపయోగించే పదార్థాలను సూచిస్తాయి అని భావిస్తారు. అంటే బ్లాక్ కలర్ బాక్స్ ఉంటే అది కెమికల్స్తో తయారైందని, రెడ్ కలర్ బాక్స్ ఉంటే అది నేచురల్ అండ్ కెమికల్స్తో తయారైందని, గ్రీన్ కలర్ బాక్స్ ఉంటే అది నేచురల్గా తయారైందని, బ్లూ కలర్ బాక్స్ ఉంటే అది నేచురల్ అండ్ మెడిసిన్స్తో తయారైందని నమ్ముతారు. కానీ దీని అసలు నిజం ఏమిటంటే టూత్పేస్ట్ ట్యూబులపై చివర ఉన్న రంగులకు మరియు టూత్పేస్ట్ తయారీ పదార్థాలకు ఎటువంటి సంబంధం లేదు. ఈ రంగు గుర్తులు కేవలం తయారీ ప్రక్రియలో సహాయపడటానికి, అంటే ట్యూబ్లను ఎక్కడ కత్తిరించాలి, ఎలా సీల్ చేయాలి అని సూచించడం కోసం ఈ కలర్ గుర్తులను డిజైన్ చేశారు. మనం ప్రతిరోజు ఉపయోగించే ఈ టూత్పేస్ట్లో సాధారణంగా దంతాలను శుభ్రం చేయడానికి సహాయపడే అబ్రసివ్లు మరియు దంతక్షయ మరియు క్యావిటీలను నిరోధించే ఫ్లోరైడ్లు ఉంటాయి. నంబర్ టూ, మన భారతదేశంలో నాణేలను భారత ప్రభుత్వం ఉత్పత్తి చేస్తుంది. వాటి ముద్రణ నాలుగు టంకశాలలో చేస్తారు. ఇక్కడ టంకశాల అంటే డబ్బును తయారు చేసే ప్రదేశం. ప్రతి నాణ్యం మీద ఒక ప్రత్యేక గుర్తు ఉంటుంది. దానిని సాధారణంగా ఎవరు పట్టించుకోరు. కానీ ఈ గుర్తు నాణ్యం ఏ టంకశాలలో తయారు చేయబడిందో అని సూచిస్తుంది. ఉదాహరణకు ఒక నాణెంపై వజ్రం గుర్తు ఉంటే అది ముంబై టంకశాలలో తయారు చేయబడిందని, రెండవది విధంగా నాణ్యంపై ఎటువంటి గుర్తు లేకపోతే అది కోల్కతా టంకశాలలో తయారు చేయబడిందని, నక్షత్రం గుర్తు ఉంటే అది హైదరాబాద్లో తయారు చేయబడిందని, ఒకవేళ డాట్ మార్కు ఉంటే అది నోయిడాలో తయారు చేయబడిందని గుర్తించాలి. ఇలా ఈ నాణేలను ఏ ప్రాంతంలో తయారు చేయబడినాయో గుర్తించడం కోసం ఈ గుర్తులు ఉంటాయి. నెంబర్ త్రీ, మనం జబ్బు వేసినప్పుడు చాలామంది ట్యాబ్లెట్లు తీసుకుంటాం. అయితే మీరు తీసుకునే ట్యాబ్లెట్లను ఎప్పుడైనా గమనిస్తే వాటిపై మధ్యలో అడ్డంగా గీతలు ఉంటాయి. అయితే ఈ గీతల వెనుక రహస్యం ఏమిటంటే, ఒక రోగికి ఒక నిర్దిష్ట ఔషధాన్ని సూచించేటప్పుడు వైద్యులు వారికి మోతాదును నిర్ణయిస్తారు. అటువంటి మందులన్నిటికీ మధ్యలో ఒక గీత ఉంటుంది. దాని వలన రోగి మందులు తీసుకునేటప్పుడు దానిని సగానికి సులభంగా విరగొట్టవచ్చు. ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే వైద్యులు ఉదయం సగం మందు, మధ్యాహ్నం సగం మందు తీసుకోవాలని చెప్తారు. అందుకోసం కొన్ని ట్యాబ్లెట్ల మధ్యలో గీత ఉంటుంది. అయితే అన్ని మందులపై ఈ గీతలు ఉండవు. ఇందుకు ప్రధాన కారణం ఏమిటంటే గుర్తులేని మందులు విభజించడానికి వీలు లేదు. వాటిని ఖచ్చితంగా పూర్తిగా తీసుకోవాల్సిందే. గీతలేని ట్యాబ్లెట్లను రెండుగా విభజించి వేసుకోవడం ప్రమాదకరం. Number three, L P G gas cylinder మన వంటగదిలో ముఖ్యమైన భాగం. దీన్ని ఉపయోగించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి.
చాలా ఇళ్లలో గ్యాస్ సిలిండర్లు వాడుతారు. కానీ సిలిండర్పై ఉన్న కోడ్ లేదా నంబర్ ఉండడం మీరు చాలాసార్లు గమనించి ఉంటారు. మరి ఆ నంబర్ ఎందుకు వేస్తారు అని అంటే ఇది ఏ, బి, సి మరియు డి అనే ఆల్ఫా న్యూమరికల్ సంఖ్య మరియు తర్వాత ఒక సంఖ్య ఉంటుంది. ప్రతి అక్షరం సంవత్సరంలో పావు వంతును సూచిస్తుంది. ఏ అంటే ఫస్ట్ క్వార్టర్, ఇది జనవరి నుంచి మార్చ్ వరకు అని అర్థం. బి అంటే సెకండ్ క్వార్టర్, అంటే ఇది ఏప్రిల్ నుంచి జూన్ వరకు. సి అంటే థర్డ్ క్వార్టర్, ఇది జూలై నుండి సెప్టెంబర్ వరకు. డి అంటే ఇది ఫోర్త్ క్వార్టర్, ఇది అక్టోబర్ నుండి డిసెంబర్ వరకు అని అర్థం. అయితే సి ట్వంటీ త్రీ లేదా బి ట్వంటీ ఫోర్ అని ఉంటే అది ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇయర్లో టెస్ట్ డ్యూ డేట్, అంటే ఆ సిలిండర్ క్వాలిటీగా ఉందా లేదా అని చెక్ చేస్తారు. ఒకవేళ మనం బి ట్వంటీ ఫోర్ సిలిండర్ను ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనకు డెలివరీ అయితే అది మనం తిరిగి ఇచ్చి మరొక సిలిండర్.